నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ktr, వీళ్ళిద్దరూ కలిసి తమ రాజ్యసభ సభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యుల్ని బీజేపీలో విలీనం చేసి కొంత modi ని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ఎందుకంటే సీరియస్ అలిగేషన్స్ ఉన్నాయి, ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన అవినీతికి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా ఇప్పుడు తిరగదోడతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అక్రమాస్తుల కేసు మళ్ళీ సీరియస్గా ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉంది. సో బీజేపీని కొంతలో కొంత ఈ రకంగా ప్రసన్నం చేసుకుంటే కొంత బయటపడవచ్చు అని చెప్పి ఒక ఆలోచన చేసినట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు రాజ్యసభ స్థానాల్లోనే, నాలుగు ఈ లోక్సభ స్థానంలోనే, ఇక్కడ బీఆర్ఎస్ కూడా నాలుగు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. సో అందరూ కూడా గంప కొత్తగా అక్కడికి వెళ్ళిపోతే, బీజేపీకి వెళ్ళిపోతే కొంత మనం బయటపడవచ్చు, కొంత రాజకీయం చేసుకోవచ్చు, భవిష్యత్తులో మన పార్టీని మనం కాపాడుకోవచ్చు, ఇలాంటి ఆలోచన చేస్తున్నట్టుగా సోషల్ మీడియాలో చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎలా చూస్తారు సార్, నిజమేనా?
ఇప్పుడు పిల్లలు ప్రేమించుకుంటారు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పుడు మనం పెళ్లి చేయలేదనుకో, ఏం చేస్తారు? జంప్. ఆ జంప్ అవటం ఎందుకని చెప్పి పెళ్లి చేసి పారేస్తే పోలా అనుకుంటారు పేరెంట్స్. ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ పరిస్థితి అదే. ఏది విలీనం చేసినా చేయకపోయినా వాళ్ళు జంప్ అయిపోతున్నారు. వాళ్ళు ఎటు జంప్ అవుతున్నారు కాబట్టి జంప్ అవటం ఎందుకు, మనమే చేస్తే పోలా అన్నట్టుగా ఇవాళ మరి బీఆర్ఎస్, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు ktr కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు ఆ తంతేదో శాస్త్రోక్తంగా విలీనం చేస్తారంటావా, మమ అనిపిస్తారంటావా? ఎందుకంటే బీజేపీ కూడా ఏమంటోంది, అసెంబ్లీ కానీ లోక్సభ కానీ అయితేనేమో మీరు లేదు మాకు నైతిక విలువలు, మేము మీరు కంటెస్ట్ చేసి గెలిస్తేనే చేసుకు చేర్చుకుంటాం, మాలో కనుక చేరేటట్టయితే, బీజేపీలో చేరేటట్టయితే కంపల్సరీగా రాజీనామా చేయాలి సభ్యత్వానికి అంటారు. మనం చూసాం తెలంగాణలో కూడా
హరీష్ రావు కూడా వస్తే మేము తీసుకుంటాము, ఆయన వచ్చినా సరే రాజీనామా చేసి మేము గెలిపించుకుంటాం మళ్ళీ అవసరమైతే
అని బండి సంజయ్ కామెంట్స్ నిన్న ఏమో విన్నాం మనం.
అవును అవును అవును.
కాకపోతే రాజ్యసభకు అది లేదు, కొంచెం వెసులుబాటు కల్పించారు. అది పెద్దల సభ కదా, దానికి మీరు రాజీనామా చేయాల్సిన పని లేదు అని చెప్పి గతంలో కూడా వాళ్ళు రాజ్యసభ సభ్యులను అలాగే విలీనం చేసుకున్నారు కొంతమంది కొన్ని పార్టీల వాళ్ళని.
హుందాగా వెళ్ళిపోవచ్చు,
తెలుగుదేశం పార్టీ రాజ్యసభ పక్షం కూడా బీజేపీలో విలీనం అయిపోయింది అప్పట్లో. సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ వీళ్ళంతా కూడా. ఇప్పుడు వీళ్ళు విలీనం చేసినా వాళ్ళు విలీనం అవుతారు, చేయకపోయినా అయిపోతారు.
వెళ్ళిపోతారు.
ఇది ఇప్పుడు పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఏంటి వాళ్ళు పరిమళ నత్వాని, ఆయన వీళ్ళు విలీనం చేయాల్సిన అవసరం ఉందా? ఆయన అసలు బీజేపీ బీజేపీ
ఏముంది, వాళ్ళు డై డైరెక్ట్
ఇది కదా. నెక్స్ట్ ఇంకెవరు, ఆర్ కృష్ణయ్య, ఆయన తెలంగాణ మనిషి, ఆయన ఆల్రెడీ ఇక్కడ బీజేపీ నీకు బలంగా మారుతోంది. నెక్స్ట్ are Krishnaiah భవిష్యత్తు ఆ ఏపీలో లేదు, వైసీపీలో లేదు. ఆయన భవిష్యత్తు ఎక్కడ ఎత్తుక్కోవాలా?
తెలంగాణలోనే,
బీజేపీలోనే ఎత్తుక్కోవాలా. కాబట్టి ఆయన రెడీగా ఉన్నారు వెళ్ళిపోవటానికి. ఇంకా వేల కోట్ల సంపన్నులు, కుబేరులు వాళ్ళంతా, అయోధ్య రామిరెడ్డి, లేకపోతే బీడా మస్తాన్ రావు, వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ సంపద కాపాడుకోవాలంటే షెల్టర్ బీజేపీకి వెళ్ళాల్సిందే కదా.
బీజేపీ.
అదే అన్నది, విలీనం చేసినా చేయకపోయినా లేచిపోతారు.
ఓకే,
ఇప్పుడు హరీష్ రావు, ktr ఢిల్లీలో మకాం వేసి ఎందుకు ఇదంతా కూడా మనమే కలిపేస్తే మనకి పరువు దక్కుద్ది, నెక్స్ట్ మనకు కూడా కొంత వెసులుబాటు ఉంటుంది, తెరిపిన పడతాం.
మన మీద కూడా కొంత సాఫ్ట్ కార్నర్ వస్తుంది మనకు కొంచెం.
ముందు కేసులు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి కేసుల్లోంచి బయటపడాలి, విలీనమే పరిష్కారం. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
సార్ ఇప్పుడు వీళ్ళు వెళదామని చెప్పేసి అనుకున్నా, ఇప్పుడు గంపగుత్తగా బీజేపీ చేతిలో పెట్టినా బీజేపీ వీళ్ళ వీళ్ళ పట్ల కొంత సానుకూల దృక్పథంతో ఏమైనా ఆలోచించే అవకాశం కనిపిస్తుందా? వీళ్ళ మీద కేసులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి సో సభ్యులు జాయిన్ అయినంత మాత్రాన అంత సీరియస్ కాకుండా చూసే పరిస్థితి ఉందంటారా?
అది ఇక kcr చెప్పాలి. మాజీ ముఖ్యమంత్రి kcr నిర్మా వాషింగ్ పౌడర్ అంటాడు. ఏది మనం చూసాం గతంలో విమర్శల్లో కూడా, బీజేపీలో చేరితే నిర్మా అన్నాడు. మరి ఈయన్ని ఎంత మేరకు నిర్మా చేస్తారో చూడాలా. ఈయన్ని కూడా మరి ఉతికి ఆరేసి బీజేపీ చక్కగా హ్యాంగర్కి తగిలిస్తుందా ఏంటి? ఇవాళ కవిత జైల్లో, ఇది వెరీ ట్రాజడీ. మనం చూసాం, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమార్తె, ఏ ముఖ్యమంత్రికి ఇలాంటి పరిస్థితి లేదు. అంటే అఫ్కోర్స్ ముఖ్యమంత్రులు జైలుకి వెళ్ళారు, కానీ కుటుంబ సభ్యురాలు అందుట్లో కూడా బీయింగ్ ఫిమేల్ తీహార్ జైల్లో మరి నాళ్ళు ఆమె మగ్గుతోందంటే కనీసం తండ్రి వెళ్ళకపోవటం, అంటే తల్లి వెళ్ళారు లేకపోతే వీళ్ళు వెళ్ళినట్టున్నారు.
నాలుగు నెలలు అవుతుంది సార్. సోదరుడు వెళ్ళారు.
అన్నాను ktr హరీష్ రావు అక్కడే మకాం వేసి న్యాయ కోవిదులతో మాట్లాడుతున్నారు. కానీ సమీప భవిష్యత్తులో కవిత బయటకు వస్తుందా రాదా ఏంటి? అలా ఆమెను అలా వదిలేశారు. కూతుర్నే కాపాడుకోలేనాడు kcr, రాష్ట్రాన్నేమి కాపాడుతాడు, పార్టీనేమి కాపాడుకుంటాడు? అనేక ప్రశ్నలు నీకు తెలంగాణ ప్రజల్లో. ఇవాళ kcr పార్టీని నడపలేని పరిస్థితి, పార్టీని కాపాడుకోలేని పరిస్థితి మనం చూసాం.
ఓకే.
అసెంబ్లీలో జంప్ జిలానీ అనకూడదు, మళ్ళీ లేనిపోయింది జిలానీ ఫీల్ అవుతాడు. ఎలా జంపింగ్ జపాంగులు ఎలా ఉన్నారో నువ్వు కనపడుతున్నావు. ఏది నిన్న కూడా చూసావు కదా, అరికపూడి గాంధీ కండువా కప్పేసుకున్నాడు, తర్వాత ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నాడు. ఏమంటాడు సీఎం రేవంత్ రెడ్డి? ఒకటే మాట అంటున్నాడు, కూలేస్తామన్నారు, నా ప్రభుత్వాన్ని వీళ్ళు మరి నిలబెడదామని వాళ్లే వస్తున్నారు.
కూల్ చేస్తామన్నారు,
కూల్చేద్దామన్నది kcr, ktr మరి బీజేపీ అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు అది ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళు నిలబెడుతుంటే నాకేం అభ్యంతరం అని సింపుల్గా తేల్చేశాడు. అంటే ఇది అసలు నాకు సంబంధించిన సమస్యే కాదన్నాడు.
కాదు.
ఇవాళ బతుకు ఏంటి, పార్టీ బతకాలి. ఇవాళ బీఆర్ఎస్ బతికే పరిస్థితి లేనప్పుడు ముందు ఆయన కుటుంబాన్ని కాపాడుకోవాలా, ఉన్నది ఒకే ఒక దారి. ఇవాళ ktr, kcr, హరీష్ రావు, అటు జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఎక్కడ ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా ఒకటే దారి ఏంటి, అన్ని దారులు మూసుకుపోయాయి. అసలు వీళ్ళు జనం దారి తప్పారు కదా. ఎప్పుడైతే మీరు జనం దారి తప్పారో, జనంలో మీరు లేరో, ఇప్పుడు ఇంకేంటి వాళ్ళకున్న తెరిచున్న ఒకే ఒక దారి, ఇంకా ఆ గేట్లు అసలు ముయ్యట్లే, ఎప్పుడు గేటు ఆల్వేస్ ఓపెన్.
bjp.
ఏది అది జాతీయ పార్టీ కదా.
సరే, ఎప్పటి నుంచో ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి కవితను బయటకు తీసుకురావడానికి, బీజేపీతో లా లాబింగ్ చేసుకోవటం, ఇవన్నీ మాటలు సంప్రదింపులు జరుగుతున్నాయంట. కానీ ఇంకా లేట్ అవుతుంటే ఏంటి బీజేపీ అంత సాఫ్ట్గా లేదా బీఆర్ఎస్ మీద, ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే ఇక్కడ బీజేపీ కూడా ఆలోచనలో పడింది. ఎందుకంటే ఇవాళ kcrని చేర్చుకుంటే మొన్న చేసిన విమర్శలు వాళ్ళకి బూమరాంగ్ అవుతాయి. మొన్న ఎన్నికల ప్రచారంలో modi, షా, రాజ్నాథ్ వీళ్ళందరూ కూడా వచ్చి ఏం దుమ్మెత్తిపోశారు, పరివార్ పార్టీ అన్నారు. మరి ఆ పరివారిని చేర్చుకుంటే మీది పరివార్ పార్టీ కాదా?
<laughs> ఓకే
ఇప్పుడు అవినీతి పార్టీ అన్నారు, కరప్షన్ అన్నారు, అసలు మామూలు కుంభకోణాలు కాదన్నారు, కాళేశ్వరం అవినీతి అన్నారు. మరి ఇవన్నీ కూడా చేర్చుకుంటే శుద్ధుడైపోతాడా?
ఓకే.
అలా అదే అన్నది మనం. ఎందుకంటే ఏది జరిగినా ఇవాళ రేవంత్ రెడ్డి నెత్తి మీద పాలు పోసేటట్టున్నారు, అక్కడేమో చంద్రబాబు నెత్తి మీద పాలు పోసేటట్టున్నారు.
ఇప్పుడు జగన్ గారిను బీఆర్ఎస్ మొత్తం రాజ్యసభ కలిపితే పదిహేను స్థానాలు అవుతాయి సార్. మరి పదిహేను కొంచెం మంచి ఫిగరే కాబట్టి ఏమైనా ఆలోచన చేయొచ్చు అంటారా బీజేపీ? వాళ్ళకు కూడా భవిష్యత్తులో అవసరం కదా రాజ్యసభలో,
అంటే పదిహేను మందిని చేర్చుకుంటారు, పదిహేను మందికి మంచి మర్యాదలు చేస్తారు, కానీ వీళ్ళని మాత్రం అది ఏది బీజేపీ రాజకీయం మనం చూస్తున్నాం కదా, వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకుంటారు, సభ్య సభ్యుల వరకు డోకా లేదు.
వదలరంటారా? ఓకే.
కాకపోతే ఎవరైతే చేరుస్తున్నారో ఆ పార్టీ పెద్దల పట్ల మాత్రం అదే విధానంతో వెళ్తారు తప్ప వీళ్ళకేమీ ప్రత్యేకమైన
అంటే నెంబర్ నెంబర్ పెద్దగా ఉండాలని చెప్పి ktr కూడా జగన్తో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి పదకొండు నాలుగు, ఇక్కడ వీళ్ళకు నాలుగే, జగన్ కూడా వస్తే బాగుంటుందని చెప్పి జగన్ ప్రస్తుతాన్ని తీసుకొచ్చి మరీ కలిపే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే జగన్ గారి విషయంలో కూడా ktr మొన్న అన్నారు, కే జగన్ ఎప్పుడు హీరోనే, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది ఆయనకి, షర్మిల జీరో. జగన్ని పొగుడుతూ ఒక ప్రస్తావన తీసుకొచ్చిన నేపథ్యంలోనే కొంత ఈ డౌట్ వస్తూ ఉంది.
షర్మిల జీరో అంటే మళ్ళీ షర్మిల కోపం వచ్చి తిట్టు వదిలిపెట్టింది.
ఏది షర్మిల వల్లే కదా వీళ్ళు ఓడిపోయింది. షర్మిల ఇక్కడ చేసిన పాదయాత్ర యొక్క ఎఫెక్ట్ kcrని కాళేశ్వరంలో కలిపేసింది. షర్మిల అక్కడ
అదే ఆ కోపమేనేమో జీరో అంటారు కారణం.
చెప్పేది, షర్మిల అక్కడ ఏం చేసింది, అరవై ఐదు నియోజకవర్గాల్లో కాంగ్రెస్లో చేరి అన్నని ఇంటికి పంపించిందాక నిద్రపోలేదు. షర్మిలతో పెట్టుకుంటే తేడాలు వస్తాయి. సరే అదే కాదు, ఇప్పుడు నువ్వు అన్నదేంటి, పదకొండు ప్లస్ నాలుగు ఫిగర్ లెవెల్ అవుతుంది కదండి అంటున్నావు. సరిపోద్ది, నిజమే. ఏంటి మంచి బ్యాలెన్సే నువ్వు చెప్పింది. ఆయన మీద పదకొండు ఛార్జ్ షీట్లకి పదకొండు మంది ఎంపీలు లెవెల్ అయిపోద్ది. వీళ్ళ మీద బహుశా నాలుగే పడుతున్నట్టున్నాయి, నాలుగు ఛార్జ్ షీట్లే నాలుగే పడుతున్నట్టున్నాయి. కవిత, హరీష్ రావు, ktr, kcr. Santosh Rao మీద ఏం లేవు అనుకుంటా. కాబట్టి ఈ నాలుగుకి ఇది బ్యాలెన్స్ అయిపోతుందా చూడాలా, ఏం జరుగుద్దా భవిష్యత్.
Yeah, thank you very much sir.